ఇవాళ ఉదయం గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులతో, టీజేఎస్ పార్టీ నాయకులతో, అదేవిధంగా Congress పార్టీకి చెందినటువంటి నాయకులతో నల్గొండ ప్రాంతంలో జరుగుతున్నటువంటి పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల విషయమై ఇప్పటివరకు జరిగినటువంటి ప్రచార సరళి, జరిగిన తీరుతెన్నులు, ఇవాళ రేపు తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాల గురించి చాలా సవివరంగా రివ్యూ చేయడం జరిగింది. పెద్దలందరూ కూడా వారి వారి ఆలోచనల్ని పంచుకోవడం జరిగింది. ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో Congress తో పాటు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, టీజేఎస్ పార్టీ, టీచర్ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా మద్దతు పలుకుతున్న వేళ ఈ విజయం ఘన విజయం కాబోతుందని ఆశిస్తూ ఉన్నారు. సీఎం గారు అన్నీ కూడా వివరంగా వీరందరూ సమాలోచనలు, సూచనలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు పెద్దలు ఈ విషయమే పెద్దలు శాసనసభ్యులు సాంబశివరావు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎన్నిక జరగబోతున్న విషయం అందరికీ తెలుసు. ఇరవై ఏడవ తారీఖున పోలింగ్ జరుగుతూ ఉంది. ఇవాళతో పోలింగ్ ప్రక్రియ కూడా ప్రచార ప్రక్రియ పూర్తవుతూ ఉంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు మేమందరం కూడా ఇవాళ ఇక్కడ ముఖ్యమంత్రి గారి నివాసంలో అన్ని పార్టీల వాళ్ళని కలిశాము. అంతకుముందే Congress పార్టీ ఆహ్వానం మేరకు Congress పార్టీ అభ్యర్థి అయినటువంటి Teenmar Mallanna గారిని గెలిపించడం కోసం ఇటు సిపిఐగా మా పార్టీగా, అలాగే మాకు సంబంధించినటువంటి అనేక ప్రజా సంఘాలు ఉన్నాయి, ఏఐటీసీ, విద్యార్థి, యువజన, మహిళ అన్ని సంఘాల నుంచి కూడా మనస్ఫూర్తిగా Congress ను గెలిపించాలనే లక్ష్యంతో Teenmar Mallanna గారు Congress అభ్యర్థి కాబట్టి Congress గెల గెలవటం వలన ప్రజాస్వామ్య ప్రక్రియ బ్రతకాలని చెప్పి, అందులో ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ఈ బీజేపీ చారిత్రక బీజేపీ ప్రవర్తన, బీజేపీ చేస్తున్నటువంటి మతపరమైన దాడులు, ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇక్కడ Teenmar Mallanna గెలవటం అనేది ఒక బీఆర్ఎస్ ఓటమి అనే పాయింట్ కాదు, బీజేపీ ఓటమికి అది నాంది అవుతుంది. అందులో ముఖ్యంగా విద్యాధికుల్లో ఇవాళ మొన్న మొన్నే Congress మన తెలంగాణలో మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. ఇప్పుడు విద్యాధికుల్లో కూడా ఈ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి Mallanna గారు గెలవటం ద్వారా విద్యార్థికులందరూ కూడా Congress పార్టీ విధానాలు లేకపోతే Congress, కమ్యూనిస్టులు, టీజేఎస్ ఈ కూటమి పట్ల ఇప్పటికి ఆదరణ బాగుందని రుజువు చేసే రోజు రేపు రాబోతూ ఉంది. దానిలో భాగంగా మన మా మూడు జిల్లాలకు సంబంధించి పాత బీజేపీ అమలు చేయాల్సినటువంటి వాగ్దానాలు ఇటువంటి అన్నీ కూడా ఇవాళ ప్రచారంలోకి వచ్చినాయి. అందువలన మేమందరం కూడా మనస్ఫూర్తిగా ఈ Teenmar Mallanna ఆయనకి ఓట్లు వేసి, అంటే ఇప్పుడు హస్తం గుర్తే ఉంటుంది, దానికి ఓట్లు వేసి, సారీ లేదు నెంబర్ వన్ నెంబర్ వన్ దానిపైన ఆయనకు ఓటు వేసి గెలిపించాలని నిర్ణయం చేశాం. తద్వారా తెలంగాణ ఫార్మేషన్ తర్వాత ఇప్పటి వరకు Congress గెలవలేదు, ప్రతిభ మరో పార్టీ ఉండేది. ఇవాళ Congress గెలవటానికి కూడా మంచి వాతావరణం ఉంది. అందువలన సిపిఐగా మా కర్తవ్యాన్ని మేము నిర్వర్తించడం కోసం Congress పార్టీగా పొత్తుల భాగంగా వారికి మాట ఇచ్చాము, ముఖ్యమంత్రి గారికి కూడా మాట ఇచ్చాం. అందువలన సిపిఐ అభిమానులు, అలాగే సిపిఐ కానిటువంటి ప్రజాప ప్రజాపక్ష అభిమానులు, అదేవిధంగా ప్రజాపక్ష శ్రేణులు, ప్రజాస్వామ్య శక్తులు అందరూ కూడా మంచి నిర్ణయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
పెద్దలు కోదండరామ్ గారు, మీరు మాట్లాడతారా? ఫైనల్గా వారు మాట్లాడతారు.
ఎమ్మెల్సీ ఎన్నికలు ఈసారి ప్రధానంగా ఇటు Congress పార్టీకి అటు ప్రతిపక్షాలకు మధ్య ఒక పోటీ జరుగుతూ ఉన్నది. ఈ పోటీలో మేము ఇదివరకే ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ ఎం ఎంపీ ఎన్నికల్లో కానీ మేము బీజేపీ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి మేము వ్యతిరేకంగా నిలిచినాం. బీఆర్ఎస్ నిరంకుశ పాలన అంతం కావాలని, రాజ్యాంగాన్ని సవరించటానికి బీజేపీ చేస్తున్న కుట్రలను తుదముట్టించటానికి కానీ ఈసారికి Congress కే ఓటు వేయాలని కూడా మేము ప్రచారం చేసినాం. అందులో భాగంగానే ఈ ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా Congress పార్టీకే స్పష్టంగా మా మద్దతును మేము ఇదివరకే తెలియజేసినాం. కింద మా పార్టీ సభ్యులు కూడా వారికి కాంగ్రెస్కు అభ్యర్థికి ప్రచారం చేస్తున్నారు. తీన్మార్ Mallanna కు Congress పార్టీ గెలుపు కోసం ఎక్కడికక్కడ వాళ్ళందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఒక కూటమిగా ఏర్పడి ఒక మార్పు కోసం అందరం కలిసి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఒక ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అంటే ఒక ప్రజాస్వామిక పాలన పునరుద్ధరించాలి, బలోపేతం చేయాలి, ప్రజా సంక్షేమం బలపడాలని తలు అనే నిర్ణయంతో సంకల్పంతో కృషి చేస్తున్నటువంటి నేప నేపథ్యంలోనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పట్టభద్రుల నియోజకవర్గం నుంచి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి జరుగుతున్న ఎన్నికల్లో కూడా గెలుపు చాలా కీలకమవుతున్నది. అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని Congress అభ్యర్థి తీన్మార్ Mallanna కు ఓటు వేసి గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా తెలంగాణ జనసమితి తరఫు నుంచి కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ జనసమితి పార్టీ కార్యకర్తలు కూడా Congress అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాం.
పెద్దలు సిపిఎం పార్టీ వీరయ్య గారు మాట్లాడతారు.
ఇరవై ఏడో తేదీ జరగనున్నటువంటి శాసనమండలి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల ఉప ఎన్నికలో Congress పార్టీ అభ్యర్థికి మద్దతునివ్వాలని సిపిఎం నిర్ణయించింది. ఇప్పటికే దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఇండియా కూటమి ఒకటి ఏర్పడి ఉన్నది. ఇండియా కూటమిలో భాగంగానే సిపిఎం కూడా ఉన్న విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా చేస్తున్న కృషిలో భాగంగానే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇండియా కూటమిలో భాగంగా ఉన్నటువంటి Congress పార్టీకి మద్దతునిచ్చిన విషయం కూడా తెలిసిందే. ఇప్పుడు ఈ ఉప ఎన్నిక విద్యాధికులకు సంబంధించింది, పట్టభద్రులకు సంబంధించింది. చదువుకున్న వాళ్ళు, పట్టభద్రులు మరింత లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున్నటువంటి రాజకీయ పరిస్థితుల్ని, సామాజిక పరిస్థితుల్ని సరిగ్గా అర్థం చేసుకోగలిగేటువంటి అవకాశం ఉన్నటువంటి మేధావులు, విద్యాధికులు సరైన నిర్ణయం తీసుకోవాలని సిపిఎం కోరుతా ఉంది. ఈ దశలో ఈ నియోజకవర్గం నుంచి Congress పార్టీ అభ్యర్థిని గెలిపించాలని, తీన్మార్ Mallanna కు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
పెద్దలు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా టీజీఎస్ ప్రొఫెసర్ కోదండరామ్ గారు చెప్పినట్టుగా Teenmar Mallanna విజయం అనేది ఖాయమైపోయింది. పెద్దలందరి సహకారంతో, గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల సహకారంతో Teenmar Mallanna అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తారని ఆశిస్తా ఉన్నాం. ధన్యవాదములు.